తాన్ సమీక్ష్య స కౌంతేయ సర్వాన్ బంధూనవస్థితాన్ కృపయా పరయావిష్టః విషీదన్నిదమబ్రవీత్. లిటరలీ క్రయింగ్ కాదు, వీపింగ్, స్క్రీమింగ్. బోరు బోరున అర్జునుడు విలపిస్తూ కృపయా పరయావిష్ట ఎదురుగుండా పడిపోయాడట, కుప్పకూలి పడిపోయాడు. కృష్ణుడి ముందు మోకరిల్లాడు, మోకాళ్ల మీద అలా కుంగి పడిపోయాడు. నాకేం తెలియట్లేదు, కళ్ళు బయలుగమ్మాయి, ఏం అర్థం కావట్లేదు. ఇప్పుడు అది యుద్ధరంగం అనేది గుర్తుకు రావట్లేదు. ఏమిటో గతము, ఆగతము, భవిష్యత్తు, వర్తమానం ఏమి మొత్తం శూన్యమైపోయింది. వాడికి ఏమిటో వాడెవడో వాడికి అర్థం కాని పరిస్థితికి వెళ్ళిపోయాడు. ఒక్కసారి ఊహించుకోండి, మనం కూడా జీవితంలో ఇటువంటి సంఘటనలన్నీ ఎదుర్కొంటుంటాం. దీనికి ఒక శాస్త్రం అంటుంది. దీనికి కారణం ఏంటి తెలుసా? ఏ మనిషికైనా ఎనిమిది పాశాలుంటాయట. అందుకనే ఈ పాశాల చేత బంధింపబడి ఉంటాం కనుక మనల్ని కూడా పశువు అంటారట. పాశం చేత బంధింపబడి ఉంటాం కనుక పశువు అంటారట. అందుకనే ఈ పశువులన్నిటికీ పతి పశుపతి పరమేశ్వరుడు. వాడి అనుగ్రహం ఉంటే ఈ పాశాలన్నీ తెగిపోతాయి. ఏమిటా పాశము అనంటే ఘృణ, లజ్జ, భయం, శంకా, జుగుప్సా చేతి పంచమి, శీలం కులం శీలంచ మానంచ అష్టౌ పాశాః ప్రకీర్తితాః. ఘృణ, జాలి, అది కూడా ఒక పాశమే. అనవసరమైన జాలి చూపించడం కూడా ఒక పాశమే. పిల్లాడున్నాడు అనుకోండి, దండించాలి. ఆ పిల్లాన్ని ఎలా చూడాలి అనంటే లాలయేత్ పంచవర్షాన్ని దశ వర్షాన్ని దాసవత్ షోడశే వర్తే వర్షే సంప్రాప్తే పుత్రం మిత్రవదాచరేత్. ఈరోజు మన సమాజంలో చాలా పెద్ద పొరపాట్లు చేస్తున్నారు తల్లిదండ్రులందరూ. తల్లి ఉద్యోగస్తురాలైంది, తండ్రి ఉద్యోగస్తుడయ్యాడు. పిల్లల పట్ల తల్లిదండ్రి యొక్క దృష్టి పడలేకపోతుంది. పూర్వం రోజుల్లో తల్లి కుటుంబంలో ఇంట్లో ఉండి పిల్లలందరి పట్ల ఆ మాతృ దృష్టి కనబరిచేది. అందుకనే తండ్రి ఇంట్లో లేకపోయినా తల్లిని చూసి పిల్లలందరూ కూడా సంస్కరింపబడేవారు. ఇప్పుడు తల్లి ఉదయం అవ్వగానే మూటాముళ్ళ సర్దుకు ఆవిడా పోతుందో ఒకవైపు, తండ్రి పరిగెడుతున్నాడు. ఇద్దరు పాపం పొట్టకు సంపాదించుకోవాలి. ఈ సమాజం అలా తయారైంది. ఇద్దరు సంపాదించకపోతే ఒక ఆయన అన్నాడు, నేను శ్రీ మహావిష్ణువునండి అన్నాడు. ఎందుకని? చతుర్భుజాలున్నాయనకి, నేను కూడా నాలుగు చేతులతో సంపాదిస్తున్నాను, నావి రెండు చేతులు, నా పెళ్ళామి రెండు చేతులు. బాగుంది. ఇద్దరు ఉదయం లేచి వెళ్ళిపోతున్నారు.
ఈ పిల్లాడు ఏమిటో ఇంట్లో ఆయా లేపుతుంది, పని మనిషి లేపుతుంది, స్నానం చేయిస్తుంది, మాతృస్పర్శ లేదు, పితృవాత్సల్యం లేదు. ఇతను కూడా ఉదయం ఏ ఎనిమిదికో తొమ్మిదికో లేచి పళ్ళు తోముకుని ఆ పేపర్ చూసుకుని ఇక మెల్లగా తయారయ్యి వెళ్ళేటప్పటికి టైం అయిపోతుంది. పిల్లాడి గురించి పట్టించుకునే టైము లేదు, తల్లికి లేదు, తండ్రికి లేదు. వాళ్ళిద్దరూ కష్టపడి విస్తుపోయి ఇంటికొచ్చి ఈసురోమంటూ ఏదో ఇంత వండుకుని అలా పడుకుంటే చాలరా బాబు, జీవితం గడిచిపోతే చాలు. రాత్రి వస్తే పట్టించుకునే ఓపిక లేదు, ఉదయం లేస్తే పట్టించుకునే తీరిక లేదు. ఉదయం తీరిక లేదు, రాత్రి ఓపిక లేదు. కాబట్టి పిల్లల పట్ల తల్లిదండ్రుల యొక్క స్పర్శ పోయింది. అందుకనే తల్లిదండ్రులున్న పిల్లలు అనాథల్లా బ్రతుకుతున్నారు ఇంట్లో. అందుకనే ఆ పిల్లలు కూడా పెద్దయిన తర్వాత ఆ మాతృవాత్సల్యం లేదు, పితృప్రేమ లేదు. వాళ్ళు ఇరవై ఐదు అవ్వగానే, డాడ్ మంచి ఓల్డేజ్ హోమ్ కట్టారు డాడ్, మిమ్మల్ని అక్కడ పెట్టేస్తాను, you go and relax happily, very good. లేకపోతే ఆ స్వామీజీ ఎవరో వచ్చారు, అక్కడ ఆశ్రమానికి వెళ్ళిపోండి, he will take care. ఇదేంటి నీకు లేని కర్మ, కన్న కర్మ నాకు వచ్చింది. గురువు శిష్యుణ్ణి కళ్ళతోటి చూస్తే అది ఒక యోగం అండి. అది గురు దృష్టి పడింది అని అంటే శిష్యుడి మీద శిష్యుడికి ఎంతో మార్పు వస్తుంది. అలాగనే మీరు చూడండి, కోడి గుడ్డుని పొదుగుతుంది కదా, ఆ స్పర్శతోటే లోపల పిల్ల తయారవుతుంది. గుడ్డుని మామూలుగా బయట పెట్టండి, పిల్ల తయారవ్వదు. ఆ కోడి యొక్క స్పర్శతోటి పిల్ల తయారవుతుంది. అలాగనే తల్లిదండ్రుల యొక్క దృష్టి, వాళ్ళ యొక్క ప్రేమ, స్పర్శ పిల్లలకి అనునిత్యం కలుగుతూ ఉంటేనే వాడిలో ఆ సంస్కారం, మీ జీన్స్ పనిచేస్తుంటాయి. లేకపోతే వాడికి న్యూట్రలైజ్ అయిపోతుంది అంతా కూడా. ఏమిటో ఆ చిప్పు తీసేసిన కంప్యూటర్ ఎలాగైతే పిచ్చి పిచ్చిగా పిచ్చి పిచ్చి గీతలు వస్తుంటాయో వాడికి కూడా అన్ని పిచ్చి పిచ్చి గీతలే లోపల తిరుగుతూ ఉంటాయి. ఏముంది, తల్లి తండ్రి యొక్క సంస్కారం లోపల ఉండదు. కాబట్టి వీళ్ళ దృష్టి పడుతూ ఉండాలి, వీళ్ళ స్పర్శ తగులుతూ ఉండాలి. ఆ పిల్లలు ఇప్పుడు ఎలా తయారైపోతున్నారు చూడండి. పెద్ద అయిన తర్వాత ఆ తల్లికి తండ్రికి పిల్లలకి ఏ రకమైన బంధము ఉండట్లేదు, అనురాగం ఉండట్లేదు, ఆప్యాయతలు ఉండట్లేదు. పాప ఇంట్లో భార్యకి భర్తకు కూడా తీరిక లేదు, ఓపిక లేదు. అంటే సమాజం ఈరోజు డబ్బు సంపాదించాలనేటువంటి ఏకలక్ష్యంతో పరుగులు తీస్తుంది. కానీ కుటుంబ వ్యవస్థ, అనురాగము, ఆప్యాయత, దాంపత్యము, అన్యోన్యత, ప్రేమ అన్నీ పోయాయి. ఉంటే ఆదివారం నాడు ఒకరోజు సెలవు కనుక ఉదయం లేస్తే గిన్నెలు తోముకోవడం, బట్టలు ఉతుక్కోవడం, వీడిని ఉతకడం, వాడిని ఉతకడం, అన్నీ ఉతుక్కోవడం, ఇంకా ఆ రోజు పడుకోవడం. సాయంత్రం అయితే అందరూ కలిపి ఒకసారి కారులో బీచ్ రోడ్డుకి వెళ్ళి అలా కూర్చుంటారు, పాప్కార్న్ తింటారు, ఇంకోటి తింటారు. ఈలోగా ఈ వారం రోజుల్లో ఏవేవైతే సమస్యలు ఉన్నాయో వాటిని మాట్లాడుకుంటారు. మాట్లాడుకునే మధ్యలో వీడికి ఘర్షణ వచ్చి వీడు లేచి పారిపోతాడేమో, లేకపోతే ఈ వీడు లేచి పదండి నీకేం సమస్య మీది, మీ తలకాయ మీరు ఇంతే, మీరు ఎప్పటికింతే, అనవసరంగా పట్టుకొచ్చి నన్ను తగలెట్టారు, కట్టబెట్టారు, ఇవన్నీ అయిపోయింది అంతే, నా బ్రతుకింతే, తగలెట్టి ఒరే నువ్వన్నా అలా కాబాకరా, ఈయనలాగా నువ్వు కాబాకరా, ఏదో పుట్టావు సరే, ఏదో బతికావు సరే, ఏదో అనుకోవడం, రాత్రి వచ్చి పడుకోవడం. ఈ బ్రతుకుకి ఏమన్నా ఒక అర్థం ఉందా?
ఈ బ్రతుకులో ఏమైనా ఒక పరమార్థం ఉందా? ఒక ఇరవై ఏళ్ల క్రితం, ముప్పై ఏళ్ల క్రితం బ్రతికినటువంటి దంపతుల యొక్క ఆ ప్రేమ అనురాగం ఈ రోజున్న కపుల్స్కి నిజంగా ఉందా? ఒక్కసారి గుండెల మీద చేపెట్టుకుని చెప్పండి. అందుకనే మూడు నెలల తర్వాత కోర్టుకెక్కేస్తుంది దాంపత్యం. రెండు నెలలు తీరకముందే కోర్టుకెక్కేస్తుంది దాంపత్యం. అనురాగం లేదు, ఆప్యాయత లేదు, ప్రేమలు లేవు, ఏమీ లేవు, అన్నీ శూన్యం. కేవలం డబ్బు, కేవలం లక్ష్యం డబ్బు సంపాదించేయాలి. అంతేకాదు, ఈ సమాజంలో నేను బ్రతకాలి, నా కోసం బ్రతకాలని ఉండదు. వాడు మూడంతస్తులు కట్టాడు కనుక నేను ఇంకొక అంతస్తు పైకి వేసి కట్టాలి. Competitive world. వాడికి మూడంతస్తులు ఉంటే నాకు నాలుగు కావాలి, వాడికి రెండు కార్లు ఉంటే నాకు మూడు కార్లు కావాలి, వాడికి నెలకి ఇంత వస్తే నాకు అంత రావాలి. ఒక పెద్ద హంటింగ్, ఒక వేట, ఒక దాహం, ఒక ఆర్తి సమాజంలో ప్రతి మనిషిలో పెరగడానికి కారణం మన సంస్కృతికి, మన సదాచారాలకి, మన యొక్క ఆచార వ్యవహారాలకి అన్నిటికీ మనం దూరమైపోతున్నాం. ప్రధానంగా అసలు మన మనస్సుని మనం ఓపెన్ చేసి పెట్టుకుని మన గురించి మనం ఆలోచించిన రోజు ఏ రోజైనా ఒక్క రోజుందా? మన గురించి ఏనంటే మనం ఏదో పుట్టాం, అది సాధించాం, చదువుకున్నాం, అది కట్టాం, ఇల్లు కట్టాం, వాహనాలు కొన్నాం, ఇది కాదు. మీ గురించి, ఫర్ your self, నేనేంటి అసలు, అసలు what I'm doing here, ఇవన్నీ ఏం జరుగుతున్నాయి నా చుట్టూత, నేనేం చేస్తున్నాను, ఇది ఒక రోజు వదిలిపెట్టి పోవాలి కదా, అది ఏ రోజో నాకు తెలీదు. బిఫోర్ that నేనేం చేయాలి, అసలు నా పాత్ర ఏమిటి ఇక్కడ? I'm thrown into this ground. ఈ మైదానంలో నేను పడేశాను, నేను నేను వచ్చేసాను, ఇక్కడ వచ్చి పడ్డాను, నేను ఇక్కడ ఆడుతున్నాను, పాడుతున్నాను, ఎగురుతున్నాను, గెంతుతున్నాను, అసలు నా పాత్ర ఏమిటి ఇక్కడ? ఆలోచించేటువంటి రోజు ఒక్కటైనా మనం ఇన్ని సంవత్సరాలుగా గడిచింది జీవితం, ఒక్కరోజు అటువంటి ఆలోచన మొదలెడితే మనిషిలో వాస్తవాలకి చేరువవుతాడు మనిషి. లేకపోతే మనం అవాస్తవంలోనే బ్రతుకుతూ ఉంటాం, అవాస్తవాన్నే తింటూ ఉంటాం, అవాస్తవాన్నే ఆస్వాదిస్తుంటాం. అలాగనే అర్జునుడు కూడా ఇక్కడ అవాస్తవంలోకి వెళ్ళిపోయాడు, వాస్తవానికి దూరమయ్యాడు, అవాస్తవాన్ని ఆలింగనం చేసుకున్నాడు, క్రింద పడిపోయాడు. కృపయా పరయా విష్ట విషీదన్నిదమబ్రవీత్. కుప్పగూలి పడిపోయాడు. గాండీవాన్ని ఇలా రథం మీద పట్టుకుని బుసలు కొడుతూ ఆదిశేషువులాగా నిలబడ్డ అర్జునుడు ఏమీ చేతగాని దద్దమ్మలాగా, పిరికి పందలాగా కుప్పగూలి అక్కడ కృష్ణుడి ముందు మోకరిల్లి పడిపోయాడు. కృష్ణుడికి ఒక పక్క బాధ అనిపిస్తుంది, అయ్యయ్యో ఇంత అర్జునుడిలా పడిపోయాడే అని. ఇంకొక పక్క పడడమే కావాలి, వీడిలా పడాలి. రెండు రకాలుగా నా ఆలోచన వచ్చింది. ఎందుకంటే ఒకసారి మనం ఏదైనా బంతిని విసరాలనుకోండి, ఆ బంతిని విసరాలన్నప్పుడు ఇలా విసిరితే దానికి బలం ఉండదు. ఒక్కసారి వెనక్కు చేయి తీసుకెళితే, అక్కడి నుంచి విసిరితే దానికి బలం తోడవుతుంది. రెట్టింపు, ఎన్ని రెట్లు బలం తోడవుతుందో చాలా వేగంగా పరిగెడుతుంది. మామూలుగా ఇలా విసిరితే ఒక బలం, దాన్ని వెనక్కి తీసుకెళ్లి విసిరితే చాలా బలం. అందుకని అర్జునుడు యొక్క చెకింగ్ అనమాట ఇక్కడ. చెకింగ్ పాయింట్ ఏంటనంటే, అర్జునుడు మామూలుగా అలా తిన్నగా వచ్చేసి okay ready, let us start, get set ready go అనేసి అక్కడ యుద్ధం కనుక చేస్తుంటే అర్జునుల్లో అంత ఆత్మబలం ఉండేది కాదు. కేవలం గాండీవ బలం ఉండేది, ఆత్మబలం ఉండేది కాదు. ఆత్మబలం అర్జునుడికి కొరవడింది, అది పరమాత్మ గుర్తించాడు. అందుకనే ఒక్కసారి వెనక్కి తీసుకెళ్లి అర్జునుణ్ణి తనలో ఆత్మబలాన్ని పెంచి ఇప్పుడు ముందుకు నడుపుతున్నాడు. అదే భగవద్గీత చేసింది. ఇక్కడ కూడా ఆత్మబలం కొరవడ్డ వ్యక్తి కుప్పగూలి పడిపోతాడు. ప్రతి వ్యక్తి గుర్తుపెట్టుకోండి, జీవితంలో నాకు అన్నీ సాఫీగా వెళ్ళిపోతాయి, అన్నీ బాగా వెళ్ళిపోతాయని విర్రవీగేటువంటి ఏ వ్యక్తికైనా జీవితంలో ఎవడో ఒకడు పంక్చర్ చేసేటువంటి వ్యక్తి మనకు తయారవుతాడు. అది భార్యే అవ్వచ్చు, భర్తే అవ్వచ్చు, కొడుకే అవ్వచ్చు, కోడలు అవ్వచ్చు, కూతురు అవ్వచ్చు, అల్లుడు అవ్వచ్చు, మనవడు అవ్వచ్చు, మనవరాలు అవ్వచ్చు. అన్నీ ఏదైనా ఒక కారణం ఒక మనిషిని కింద పడేసేదానికి ఒక్కటే కారణం. మనిషిని సజావుగా నడపడానికి కారణాలు ఓ వందలు, కానీ ఒక్క కారణం చాలు మనిషిని కింద పడేసేదానికి. నేను ఎప్పుడు అంటుంటాను, మనిషి బ్రతికుండడానికి వంద కారణాలు. గుండె పనిచేయాలి, లివర్ పనిచేయాలి, కిడ్నీస్ పనిచేయాలి, హార్ట్ సరిగ్గా పంప్ చేయాలి, బ్లడ్ ఫ్లో సరిగ్గా ఉండాలి, నరాలన్నీ చక్కగా ఉండాలి, ప్యాంక్రియాస్ బాగుండాలి, పిట్యూటరీ గ్లాండ్స్ బాగుండాలి, థైరాయిడ్స్ బాగుండాలి, మ్యూజిల్స్ బాగుండాలి, కన్ను బాగుండాలి, చెవి బాగుండాలి. ఇవన్నీ కారణాలు కుప్పలు తెప్పలు బాగుండడానికి, బ్రతికుండడానికి. చచ్చిపోవడానికి ఒకటే కారణం, గుండె. ఈ ఎనిమిది పాశాలుంటాయి మనిషికి: ఘృణ, లజ్జ, భయం, శంక, జుగుప్స, చేతి పంచమి. జాలి కూడా ఎక్కువ ఉండకూడదండి. కొడుకు తప్పు చేసినా వాడిని సంస్కరించేటువంటి హక్కు ఉండాలి మనకు. తప్పు చేస్తున్నాళ్లే అని చెప్పి వాడిని అలా వదిలిపెడితే వాడు రేపు అప్రయోజకుడైతే మొట్టమొదటి బాధ్యత తండ్రిదే అవుతుంది, రెండో బాధ్యత తల్లిదవుతుంది. వాడు అప్రయోజకుడైతే ఆ బాధ్యత తల్లిదండ్రులది. వాడు సప్రయోజకుడైతే బాధ్యత తల్లిదండ్రిది అనుకోకపోయినా పర్లేదు, వీళ్ళని అనకుండా ఉంటే చాలు. చూడండి, ఒకడు చాలా ఉన్నత స్థితికి వెళ్తే వాడిని చూసి అనుకుంటారు, అబ్బా వీళ్ళ అమ్మా నాన్న ఎంత పుణ్యం చేసుకున్నారో ఏమిటో అనుకుంటారు కదా. ఏదైనా ప్రోడక్ట్ని చూసి దాని కాజుని మనం పొగుడుతాం అంతే కదా. ఇప్పుడు ఈ ప్రోడక్ట్ని చూసి దాన్ని అంటాం, దాన్ని పొగడకపోయినా పర్లేదు ఆ తల్లిదండ్రిని. వీడిని చూసి ఏంటి Rayudu, వీళ్ళ నాన్న వీళ్ళమ్మ చేతులారా తగలెట్టారు. నిజంగా వాళ్ళు తగలెట్టకపోయినా కారణం ఏంటంటే నీ బాధ్యతను నూటికి నూరు పాళ్ళు నువ్వు పోషించలేకపోయావు. కాబట్టి ఇక్కడ అదే అన్నారు, ఘృణ, అనవసరమైన జాలి చూపించకూడదు.
దేనికైనా సరే ఒక హద్దు, ఒక బ్యారికేటింగ్ ఉండాలి. లజ్జ, సిగ్గు, ఇది కూడా మనిషికి ఒక బంధమే, పాశమే. సిగ్గు అంటే అతి సిగ్గు, అది పాశం. అందుకనండి సిగ్గు విడిచండి ఇప్పుడు అన్నీ ఏం చేయమంటారండి? సిగ్గు విడవమని కాదు, సిగ్గునే ప్రధాన కర్తవ్యంగా పెట్టుకోక్కర్లేదండి, అది కూడా ఒక పాశమే మనిషికి. భయం, మనిషికి ఒక భయం లోపల ఏదో వెంటాడుతూ ఉంటుంది, అది కూడా ఒక పాశం. శంఖ, కొంతమంది ఉంటారు మూల శంఖ వస్తే కింద కూర్చోలేడు, మనసుకు శంఖ పుడితే జీవితంలో బ్రత ఎక్కడా కూర్చోలేడు వాడు. మూల శంఖ వస్తే కింద కూర్చొనివ్వదు అది. మనసుకు కనుక శంఖ అనేది, ఈ డౌట్ఫుల్ మాస్టర్ ఉంటాడు వీడు, డౌటింగ్ మాస్టర్ అనమాట. వీడికి ఎప్పుడు ఏది చూసినా అనుమానమే, అనుమానమే, అనుమానమే. వాడికి ఏం చేయాలండి అన్నారు, హనుమాన్ని ప్రార్థన చేయమని అంటే అనుమానం అన్నా పోతుందన్నారు. ఇంకా అంతకంటే ఏం చెప్తాం వాడికి? కాబట్టి ఎప్పుడూ అనుమానం. జుగుప్స అంటే అసహ్యం అనమాట. దాన్ని చూసి అసహించుకోవడం, దీన్ని చూసి అసహించుకోవడం, ఇది బా ఇది కూడా ఒక పాశమే. చేతి పంచమి, ఈ ఐదు. అంతేకాకుండా కులం, నా కులం ఇదండి, కులం పట్ల కూడా ఆ పాశం. శీలం, నేను చాలా బ్యూటిఫుల్ క్యారెక్టర్ అండి నాది, వాడికి వాడే చెప్పుకుంటాడనమాట. నేను ఎవరి దగ్గర ఎప్పుడు ఏం లంచం పుచ్చుకోలేదండి, ఎవరికి ఏ మోసం చేయలేదండి, నేను ఎవరి దగ్గర